అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. యోబు 11:16. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకునేదవు. ఆమేన్. ఇంక నువ్వు 15వ వచనం చూస్తే, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. అలాగనే 17వ వచనం నుంచి చూస్తే, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా నుండును. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నువ్వు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొనెదవు. ఎవరు భయము లేకుండా నీవు పండుకొందువు. అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దుష్టుల కనుచూపు క్షీణించిపోవును, వారికి ఆశ్రయం ఏదియు ఉండదు. ప్రాణం ఎప్పుడు విడిచెదమా అని వారు ఎదురు చూచుచుందురు. Praise Lord. అయితే ఇవన్నీ ఎప్పుడు మన జీవితాల్లో నెరవేర్పు చూడగలమని దేవుని వాక్కు బోధిస్తూ ఉన్నదంటే, 13వ వచనం నుండి, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నీ దేవుడు నిశ్చయముగా నీ దుర్దశను నీవు మర్చిపోనట్లు చేస్తాడు. నిశ్చయముగా నీవు సంతోషిస్తావు, నిర్దోషివై నిర్భయుడవై నీవు స్థిరపడి ఉంటావు. మరి నిశ్చయముగా దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి కూడా ఓ స్టోరీ లాగా మిగిలి జ్ఞాపకమునకు వస్తాయి. Praise Lord. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీ వాక్కులో మాకు గొప్ప భరోసా ఉంది దేవా. నిన్న నేడు నిరంతరము మారని దేవుడవు, మాట తప్పని దేవుడవు, ఉన్నవాడవును అనువాడవునైన దేవుడు, మా ఆధార దైవమా, మా ఆశ్రయ దుర్గము నీవే, మా దాగుచోటు నీవే. మా ప్రతి పరిస్థితుల్లోనూ నీ వైపే మా చేతులెత్తి, నీ యందే మా మనసులను నిలిపి, మా నమ్మకమునకు ఆస్పదము కలుగుతున్న ధైర్యంతో నీవు చేయు అద్భుత కార్యముల కొరకు, మహత్తైన కార్యముల కొరకు మేము ఎదురు చూచి, నమ్మకంతో మౌనంగా ఎదురు చూచే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.